తీవ్రవాదం, ఉగ్రవాదము లేకుండా పోవాలంటే ఏం చేయాలని చెప్పారు. ఈ తీవ్రవాదం, ఉగ్రవాదం మీద ఆయన యొక్క ఉద్దేశం ఏంటనేది మనం ఈరోజు హేతువాదము ప్రతివాదము అనేటువంటి గ్రంథం నుంచి చదివి తెలుసుకుందాము. ఓకే, సరే, ఈ తీవ్రవాదం అనేది, ఉగ్రవాదం అనేది ఎక్కడ కనిపిస్తూ ఉంది, ఏ విషయాల్లో కనిపిస్తూ ఉంది అని అంటే, ప్రపంచ విషయాల్లో ఎక్కడా కూడా ఈ తీవ్రవాదం, ఉగ్రవాదం అనేది కనిపించదు. కానీ కేవలం ఒక దైవ విషయాల్లో మాత్రమే, ప్రత్యేకించి ఒక దైవ విషయములలో మాత్రమే ఈ తీవ్రవాదము, ఉగ్రవాదం అనేది కనిపిస్తూ ఉంది అని చెప్పడం జరిగింది. దీనికి అంతటికీ కారణము దేవుని జ్ఞానాన్ని, అంటే దేవుడికి సంబంధించినటువంటి నాలెడ్జ్ అనేది సరిగా మనుషులలో లేకపోవడమే. దాన్ని అర్థం చేసుకునేటువంటి, ఆ జ్ఞానాన్ని అర్థం చేసుకునేటువంటి గ్రాహిత శక్తి మనుషులలో లేకపోవడమే కారణము అని చెప్పని తెలుస్తూ ఉంది. సరే, ఈరోజు ప్రపంచమంతా కూడా ఈ తీవ్రవాదం అనేది, ఉగ్రవాదం అనేది వ్యాపించిపోయింది. మొన్నటికి మొన్న చూస్తే, మేము దేవుడి దయతో దాడులు చేశాము, దేవుడు మాకు అండగా ఉన్నాడు, అవతలి వాళ్ళంతా దైవద్రోహులు, దేవునికి వ్యతిరేకులు, అందువల్ల వాళ్ళ దేహాలన్నీ కుళ్ళిపోతాయి అని చెప్తూ మేము చేసింది దేవుని పని అని చెప్పని అతను సమర్థించుకోవడము జరిగింది. ఆ విషయం టీవీలో, న్యూస్ ఛానల్స్లో కూడా మేము చూడడం జరిగింది. సో మరి ఈ విధంగా ఈరోజు తీవ్రవాదము, ఉగ్రవాదము అనేది దేవుడి విషయాల్లో మాత్రమే కనపడతా ఉంది. ప్రతి ఒక్కరు కూడా అవతలి వాడు దేవుడికి వ్యతిరేకి, అనేటువంటి యోచనతో వాడిని అంతమొందించాలా అని తీవ్రవాదానికి, ఉగ్రవాదానికి పాల్పడడం జరుగుతూ ఉంది. ఇక్కడ మనిషికి విచక్షణ జ్ఞానం అనేది లేకుండా పోవడం వల్ల, అంటే విచక్షణ అనేది లేకుండా పోవడం వల్ల తనకు తెలిసిందే సరైందని, ఇతరులు చెప్పింది సరైంది కాదని, తన భావానికి వేరుగా ఉండే వాళ్ళందరినీ హింసతో అణిచేయాలని చూసేవాడు ఎవరు? తీవ్రవాది అని చెప్పడం జరిగింది. గురువు ఏం చెప్పారు? తన భావానికి సరిగా లేకపోతే ఆ భావానికి వ్యతిరేకంగా అవతల ఉన్నటువంటి వారందరినీ కూడా హింసించి మరీ అణిచేయాల, హింసతో అణిచేయాల, వాడిని భయపెట్టో, వాళ్ళ మీదకి దాడులు చేసో, వీళ్ళ మీదకి పంపించో, ఇంకోటో ఇంకోటో హింసించి అణిచేయాలని చూసేవాడిని ఏమంటారు? తీవ్రవాది అని చెప్తారు అని చెప్తున్నాడు. ఈ తీవ్రవాదులనే ఉగ్రవాదులని కూడా అంటారంట. ఎట్లా, ఏం డిఫరెన్స్ తీవ్రవాదికి ఉగ్రవాదికి డిఫరెన్స్ ఏంటనంటే, హింసతో అణిచివేయాలని హింసించే వారిని ఏమంటాము? తీవ్రవాది అంటాము అని చెప్పినాం. అట్లే కాకుండా అంతేకాకుండా ఇంకా మూర్ఖంగా ఎదుటి వారిని అంతమొందించే వారిని, అంటే ఎదుటి వాళ్ళని చంపల్లా అని చంపి లేకుండా చేసుకోవాలా అనేటువంటి వాడిని ఏమంటాం? ఉగ్రవాది అంటున్నాం. అంటే కేవలం హింసతో ఎదుటి వాళ్ళని అణిచేయాలనేటువంటి వాడు తీవ్రవాది అయితే, మొదటికే వాడిని చంపేసి లేకుండా చేయాలనేటువంటి యోచన చేసేవాడు ఏమవుతున్నాడు? ఉగ్రవాది అవుతున్నాడు. తీవ్రవాదానికి ఉగ్రవాదానికి కొంత తేడానే ఉంది. అంటే వీడు హింసతో అణిచేయాలని చూస్తాడు, వాడు ఏకంగా మొదటికే చంపి లేకుండా చేయాలని చూస్తాడు. తీవ్రవాదం అనేది సులభంగా ఉగ్రవాదంగా మారుతుంది అని ఇక్కడ గురువు చెప్పడం జరుగుతూ ఉంది. ఒకే ఒక దైవ విషయములలో మాత్రమే మనిషి ఉగ్రవాదం వరకు పోతున్నాడంట. ప్రపంచ విషయాల్లో ఎక్కడ పోడు, కానీ ఒక దైవ విషయంలో మాత్రమే ఉగ్రవాదం వరకు, అంటే ఎదుటి వ్యక్తుల్ని చంపేదానికి కూడా పూనుకుంటున్నాడు, అంతటి స్థాయికి పోతున్నాడు. ఈ విధంగా ఒక ఆధ్యాత్మిక విషయంలో, అంటే దేవునికి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక విషయములలోనే అతివాదము, తీవ్రవాదము, ఉగ్రవాదము అనేటువంటివన్నీ కూడా ఇక్కడే కనిపిస్తున్నాయి. సరే, మనం తీవ్రవాది అంటే ఎవరు, ఉగ్రవాది అంటే ఎవరు అనేది మనం ఇందాక చెప్పుకుందాం. అట్లాగే అతివాది అనే వాడి గురించి కూడా ఇంకొద్ది ముందుకు పోయిన తర్వాత తెలుసుకుందాం, వాడి గురించి కూడా తెలుస్తుంది. ఒక దైవ విషయంలోనే మనిషి మనిషి తన విచక్షణను కోల్పోయి తీవ్రవాదిగా, ఉగ్రవాదిగా మారుతున్నాడు. ఎక్కడ? ఒక దైవ విషయంలోనే విచక్షణ కోల్పోతున్నాడు మనిషి. ఎదుటివారిని హింసించి అణిచేయాల, మన భావాలకు సరిగా లేనటువంటి వారిని, లేదా మొదటికే అంతమొందించి వాడిని లేకుండా చేయాలా, మనల్ని ఒప్పుకోవట్లేదు కదా మనం చెప్పిన దాన్ని అనేటువంటి పరిస్థితిలో ఈరోజు వీళ్ళు ఉన్నారు.
అందువలన ఉగ్రవాద జాడలు లేకుండా పోవాలంటే శాస్త్రబద్ధమైన జ్ఞానము తెలియాలి. జ్ఞానము మేమందరూ గ్రంథాలు ఉన్నాయి కదా, దేవుడి జ్ఞానం ఉంది కదా, మా దగ్గర భగవద్గీత ఉంది, మా మతం వాళ్ళకి భగవద్గీత ఇచ్చాడు, లేదా మాకు బైబిల్ గ్రంథం ఇచ్చాడు దేవుడు, లేదా మాకు ఖురాన్ గ్రంథం ఇచ్చాడు. వాస్తవమే, గ్రంథాలు ఉన్నాయి మీ దగ్గర, మీరు గ్రంథాలు చదివారు, చదువుతున్నారు. కానీ అందులో శాస్త్రబద్ధత ఏముంది, గురువు ఏం చెప్పారు, దేవుడు ఏమని అక్కడ శాస్త్రబద్ధతతో మనకు విషయం చెప్పడం జరిగింది అనేది యోచన చేయకుండా శాస్త్రబద్ధత లేకుండా తప్పిపోతున్నారు. దాని గురించి ఏం చెప్పారు గురువు? అందువలన ఉగ్రవాద జాడలు లేకుండా పోవాలంటే శాస్త్రబద్ధమైన జ్ఞానం తెలియాలి. అలా తెలియట వలన జగత్తంతా ఏక కుటుంబం కాగలదు. జగత్తంతా అంటే ప్రపంచం మొత్తము ఒకే కుటుంబం కాగలదు. ఏక కుటుంబంగానున్న ప్రపంచంలోని ప్రజలందరూ ఒకరి మీద ఒకరికి ప్రేమ కలిగి ఎటువంటి ద్వేషభావములు లేకుండా బ్రతకగలరు. ఎవరు? ఈ దేవుని జ్ఞానాన్ని శాస్త్రబద్ధతగా అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు. శాస్త్రబద్ధతగా అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు ఏం చేస్తారు? తప్పుగా అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు ఏం చేస్తారు? ఎదుటి వారిని హింసతో అణిచేయాలా లేదా మొదటికి అంతమొందించాలా అని ఒక ఉగ్రవాదులుగా మారిపోతున్నారు. కానీ శాస్త్రబద్ధతగా అర్థం చేసుకున్నటువంటి వాడు ఏం చేస్తున్నాడు? ఆ విధంగా అర్థం చేసుకుంటే ఏమవుతా ఉంది? మొత్తం ప్రపంచం అంతా కూడా ఒకే కుటుంబంగా మారిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా ఒకే కుటుంబంగా ఉన్న ప్రపంచంలోని ప్రజలందరూ ఒకరి మీద ఒకరికి ఏముంటుంది అప్పుడు? ఒకరి మీద ఒకరికి ప్రేమ అనేది ఉండి ఎటువంటి ద్వేషభావాలు లేకుండా బ్రతకగలుగుతారు అని చెప్పినారు. ఎవరు చెప్పినటువంటి మాటలు ఇవి? గురువు చెప్పినటువంటి మాటలు. మరి మనకేమి ఉన్నాయి ఈరోజు? మనకి ఎదుటివాడిని చూస్తానే ద్వేషము, అసూయ. ఎందుకంటే వాడు మన మాట ఒప్పుకోలేదు కాబట్టి వాడిని ఏదో విధంగా హింసతో అణిచేయాలా, లేదంటే వాడిని మొదటికి అంతమొందించాలా అనేటువంటి పరిస్థితుల్లోనే మీరంతా ఈరోజు ఉన్నారు. అందువల్ల ఒకసారి గురువు ఏం చెప్తున్నాడు, గురువు యొక్క ఉద్దేశం ఏముందనేది మీరు గమనించుకోవాల్సిందిగా గుర్తు చేస్తున్నాం ఇక్కడ. మరి శాస్త్రబద్ధత గల జ్ఞానము మనుషులకు తెలియనంత వరకు ఏ దేశంలోనైనా ఏ కాలంలోనైనా ఉగ్రవాదం అనేది సజీవముగా ఉంటుంది. శాస్త్రబద్ధమైన జ్ఞానము తెలియనంత వరకు ఈ ఉగ్రవాదం అనేది ఉంటుంది అని ఆయన చెప్పడం జరిగింది.